చంద్రబాబు రోజు రెండు వేల సంవత్సరంలో ఆనాడు చంద్రబాబు ప్రభుత్వ విద్యుత్తు జరిగిన తరుణంలో చివరి రోజు పంపించాం ఆనాడు పెద్ద ఎత్తున కాలుపులు ఆ రాష్ట్రం ప్రభుత్వం చేసింది

అంటే చాలా పెద్ద స్టావులు దాదాపు మూడు నాలుగు మూడు నెలల పైగా సుమారుగా కంటిన్యూగా జరిగిన పెద్ద పోరాటం ఈ పోరాటంలో చాలా పీక్ స్టేజ్ చలో అసెంబ్లీ నిర్వహించడం జరిగింది ఆ సందర్భంలో పెద్ద ఎత్తున పోలీసులు కాల్పులు జరిపారు ఒక ముగ్గురు చనిపోయారు అందులో మన రామకృష్ణ తర్వాత హాస్పిటల్ చనిపోయారు బాలస్వామి విష్ణువర్ధన్ రెడ్డి అక్కడ హాస్పిటల్ చనిపోయాడు ఆ సందర్భంలో మన ఖమ్మం జిల్లా అనేక మంది కాంగ్రెస్ దెబ్బతను నా చేయి కూడా ఇది తప్ప చాలా పెద్ద ఎత్తున పోరాటం ఆ పోరాట ఫలితం ఇప్పటి వరకు కూడా కరెంటు ఛార్జీలు పెంచడానికి పాలకులు భయపడుతున్న పరిస్థితి అనేది కూడా ఉన్నది పరిస్థితి సరే ఏదైనా ప్రపంచ బ్యాంక్ వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు తీసుకున్న విధానాలకు వ్యతిరేకంగా చాలా పెద్ద పోరాటం మన పార్టీ నిర్వహించేది ఇది ఒక మాట చెప్పాలంటే అంతర్జాతీయంగా కూడా ఆనాడు ఈ పోలీస్ ఫైరింగ్ సి కాల్పన గురించి కూడా జర్మనీ కమ్యూనిస్ట్ పార్టీ కొన్ని పోలిండ్ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా టీవీలో చూసిన తర్వాత ఖండించడం జరిగింది చాలా పెద్ద స్ట్రగుల్ ఇది ఆ స్ట్రగుల్ వల్లనే చాలా పెద్ద అయితే ఈ పోరాటం చాలా ఛార్జీలు పెంచకుండా కూడా ప్రభుత్వం ఆగిపోవడం అనేది కూడా జరిగింది ఇక ఆ పోరాటం కంటిన్యూగా జరిగింది అసలు చివరికి మన పార్టీ రాష్ట్ర కమిటీ అధికార పార్టీ నాయకుడు ఎక్కడ పర్యటన చేస్తే అక్కడ వాళ్ళని పటకాయించేసి గెరావజేయమని చెప్పేసి కూడా మన పార్టీ పిలిపించింది ఆ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు అప్పుడు మన జిల్లా మంత్రిగా ఉన్నాడు ఈ జిల్లా ఆయన ఈ జిల్లా పర్యటనకు వస్తే సత్తుపల్లి అప్పుడు మనం సుబ్బారావు గారు మేము అందరం కూడా వెళ్ళి కల్లూరు నారాయణపురంలో ఆయన అక్కడ గెలవ చూసాం ఆ సందర్భం కూడా మాకు డెబ్బలు తగిలి లాంటి చార్జింగ్ జరిగింది మన అప్పుడు కూడా కొంతమంది సుబ్బారావు మా అందరూ దెబ్బలు మేము ఆ సందర్భంలో కేసులో కూడా ఇది ఒక ఆరు ఏడు సంవత్సరాలు పాటు తిరిగిం కానీ ఒక పెద్ద పోరాటం ఒక రకంగా చెప్పాలి తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత ఒక చాలా పెద్ద స్టగులు మనం పార్టీ కంట్రీగా చాలా పెద్ద చేసింది చాలా మంచి ఫలితాలు కూడా పోరాట ఫలితంగా ఉంది రెండోది కార్మికుల కలుసుకాల మధ్య కూడా ఐక్యత ఎలా ఉండాలని సిఐ సిఐటు యూనియన్స్ కార్మికులు అనేక మంది యూనియన్స్ ప్రజల మధ్య కూడా పెద్ద ఎత్తున ఐక్యత వచ్చింది కాబట్టి కింది స్థాయిలో మాస్ ప్రజలు ఆ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున గో చేసుకుని అంత పెద్ద ఎత్తున రాకపోయినా అది ముఖ్యంగా కేడర్ బీచ్ ఉద్యమంగా జరిగినప్పటికీ కూడా చాలా విలువైన గుణపాఠాలను మాత్రం నేర్పింది కాబట్టి ఒక హిస్టారికల్ పోరాటం ప్రపంచానికి సత్యలకు వ్యతిరేకమైన పోరాటం ఆ పోరాటం చరిత్రలో స్థిరస్థాయిగా అందరూ అందులో సత్యలపల్లి రామకృష్ణ ముఖ్యంగా మా జిల్లా వాళ్ళు కరీంపట్నం చాలా చాలా పెద్ద అయితే ఇష్ట పెద్ద పట్టణం అందులో మా ఖమ్మ జిల్లా పార్టీ రామకృష్ణ అప్పటికి ఇప్పటికే చాలా చాలా గౌరవంగా చూస్తుంది మనమే మనం అప్పుడు ఆ వేలు బిల్డింగ్ కూడా ఏర్పాటు చేసుకుంటే సత్యంపల్లి రామకృష్ణ చాలా పెద్ద ఇష్టం ఈ పోరాటం మనకు మంచి స్ఫూర్తిని ఇచ్చింది కాబట్టి పోరాటాలు అలాంటి వర్గ పోరాటాలు మరింత కంటిన్యూ కొనసాగించడమే ఇప్పటి కూడా ప్రపంచ వ్యాంశత్వం ప్రపంచం మనం పెళ్లి రామకృష్ణ ఇచ్చే నిజమైన నివాళి ఆ కామెడీ కాసాన్ని మరింత ముందుకుంటాను ఇరవై నెల కోట్ల తర్వాత కూడా రామకృష్ణ స్ఫూర్తి అలాంటి పోరాటం ప్రాముఖ్యత ఇంకా ఇప్పటికీ కొనసాగుతా ఉంది ప్రపంచ బ్యాంక్ అంటేనే సామ్రాజ్యవాదుల మానవ మానస పుత్రిక అనేక దేశాల్లో సామ్రాజ్యవాదుల ప్రవేశానికి సామ్రాజ్యవాదుల దోపిడీకి ఆ ప్రభుత్వాలను లొంగ తీసుకుని అనుకూలంగా మరచడానికి ఇదొక ప్రయోగం ప్రపంచ బ్యాంక్ ముందుకు వచ్చింది ఆ ప్రపంచ బ్యాంకు భారతదేశంలో ప్రవేశించి ఆ సంస్కరణల పేరుతోటి మొదటగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్నే ఒక ప్రయోగశాలగా ఎంచుకొని ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు దీనికి బాగా అనుకూలంగా మారిపోయిన దశలో అనుకూలంగా మార్చుకొని ఆంధ్రప్రదేశ్లో సంస్కరణలు అమలు చేయడం కోసం ఇక్కడ మొదలుపెట్టినప్పుడు కేవలం ఒక విద్యుత్ సమస్య కాదు అది విద్యుత్ పోరాటంగా విద్యుత్ ఛార్జీలు పెంచడం అనేది ఒక ప్రధానంగా ప్రచారం అయినప్పటికీ కూడా విద్యుత్ ఛార్జీలు వ్యతిరేకంగా ప్రారంభించినప్పటికీ కూడా ఇది మొత్తం పోరాటం యొక్క సారాంశం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో ప్రపంచ బ్యాంకు సంస్కరణలని సామ్రాజ్యవాద దోపిడీని వ్యతిరేకించడం ప్రకటించడం ఇది లక్ష్యంగా ఉంది ఈ ప్రయోగశాలకు ఉన్న ఆంధ్రప్రదేశ్లో వచ్చిన దానికి వ్యతిరేకంగా ఇక్కడ మా ఉద్యమం దేశం వామపక్షాల నాయకత్వం ప్రత్యేకంగా మన పార్టీ నాయకత్వంలో ఆ రోజు ఇది ప్రజా ఉద్యమంగా ప్రజలు తక్కువ పాల్గొన్నప్పుడు కూడా మొత్తం క్యాడర్ అయినప్పుడు కూడా చాలా మిలిటెంట్గా ఇది ఒక మూడు మాసాల పాటు రాష్ట్రాన్ని ఈ ప్రభుత్వం యొక్క చర్యల్ని మంత్రుల్ని అధికారుల్ని వ్యతిరేకించడం ప్రతిఘటించడం అడ్డుకోవడం దీని నుంచి ఎనికి రావాలంటూ శాఖలు తగ్గించాలంటూ సంస్కరణ అమలు చేయాలంటే లక్ష్యంగా ఆ ఈ పోరాటం సాగింది దశలో చలో అసెంబ్లీ నాడు కాల్పులు చేసి అడ్డుకోవాలని ప్రయత్నం చేసి ఆ కాల్పులకు తమ రామకృష్ణ చనిపోయాడు గురు బాలస్వామి ఇష్టమంత్రి చనిపోయాడు దీంట్లో రామకృష్ణ అయినా పోరాటం లక్ష్యంగానే సామ్రాజ్యాల వ్యతిరేక పోరాటం లక్ష్యంగానే జరిగింది రామకృష్ణ భగత్ సింగ్ లాగా అలాంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా జాతీయోద్యమంలో భగత్ సింగ్ నిర్మించిన పాత్రనే భారతదేశంలో ప్రపంచ బ్యాంక్ యొక్క దోపిడీ సంస్కరణలకు వ్యతిరేకంగా తగినటువంటి పోరాటంలో అదేన్న పోరాటం ఆ పోరాటంలో రామకృష్ణ కూడా భగత్ సింగ్ లాగా భగత్ సింగ్ యొక్క స్ఫూర్తితోటి అయిన పోరాటంలో పాల్గొన్నాడు చాలా గా పాల్గొన్నాడు ఆ పోరాటంలో మరణించాడు అందుకనే రామకృష్ణ పోరాటం రామకృష్ణ యొక్క అమరత్వం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఆయన పోరాటంలో బాగా మనం గమనించాలి రామకృష్ణ నివాళులర్పించడం వెంటనే ఈ దేశంలో పెట్టుబడిదారి సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా అభివృద్ధికి వ్యతిరేకంగా ఒప్పందాలకు వ్యతిరేకంగా ఇలా ఉన్న బీజేపీ ప్రభుత్వం అమెరికా సామ్రాజ్యవాదాలు బాగా అనుకూలంగా మారిపోయి దానికి లెమ్మిపోయి దాని ప్రయోజనాల కోసం చేస్తున్న ప్రయత్నం ఈ దేశ ప్రయోజనం పరంగా పెడుతున్న దశలో రామకృష్ణ స్కూర్తితో ఆ వ్యతిరేకంగా పోరాటం చేయాలనే అందరం కూడా ప్రతీజ్ఞ పొందాల్సిన అవసరం ఉంది రామకృష్ణకి మనందరి తరఫున ఖమ్మం జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ మార్స్టర్స్ తరఫున రామకృష్ణ ప్రభావం నిరంతరం కొనసాగుతుంది ఆనాడు విద్యుత్ ఉద్యమ ప్రభావం ఇవాళ ఎన్నికల ఏజెండా అయింది ఎన్నికల ఆచరణకు వచ్చేసింది ఉచిత విద్యుత్ స్కీమ్ రావడానికి దాదాపు బీజం ఆగో అది మనకు పోరాటం చేస్తాం ఏమొచ్చిందో ఏమొచ్చింది కానీ ఫలితాలు మాత్రం తప్పకుండా వస్తాయి ప్రతి పోరాటం ఎలాంటిదంటే పూర్తి పాలక లబ్దాన్ని శవపీకల మీద పెట్టే మేకులు కొడుతాను చూసినాము ఒక్కొక్క ఉద్యోగం అంటే ఒక్కొక్క మేపు అట్లా ఆ మేపులన్నీ పూర్తయిన తర్వాత అప్పుడు శవపీ కాబట్టి ఆ పోరాట ఫలితమే ఈనాడు ఉచిత విద్యుత్తు దాదాపు మొట్టమొదట్ల వ్యవసాయం మాత్రమే ఆ తర్వాత క్రమంగా రేషన్ సిస్టమ్ వచ్చేసింది రెండు వందల యూనిట్స్ వరకు పేదలకు ఉచిత విద్యుత్ కాబట్టి ఆ పోరాటం మాట్లాడేది అంటే పోరాటానికి బలితాడు స్తంభం మన పరిస్థితి రామకృష్ణగారికి తెలియజేస్తున్నాయి స్వామి గారు మాట్లాడినట్టు ఇట్లాగే విన్నగారు చెప్పినట్టు ఎలక్ట్రిసిటీ ఉద్యమం ఎలక్ట్రిసిటీ ఉద్యమంగానే కాదు ప్రపంచీకరణకు ఏకంగా జరిగిన తొలి పోరాటం కానీ అందులో తొలి అమరుడు కానీ గుర్తించాల్సిన అవసరం ఉంది రామకృష్ణ గారు అట్లాగే ఒక శ్లోగం తీసుకున్నాం మన వారం ఎవరి నోట్లో విన్నా ఒక శ్లోగన్ అండి చంద్రబాబు మోసగాడు ప్రపంచ బ్యాంకు జీతగాడు నిజంగా హోరెత్తించాం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా హోరెత్తించాం ఆ రోజు ఆ తర్వాత ఆ హోరాటం తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడిని జనం గెలవనీయకుండా చేశాడు ఆయన తెలుగుదేశాన్ని ఓటమి పాలు చేసింది కూడా ఎలక్ట్రిసిటీ ఉద్యమమే అనేది కూడా మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది ఆంధ్ర విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు కానీ ఉమ్మడి రాష్ట్రంలో ఏ రోజు కూడా ఆయన గెలిచే అవకాశం లేకుండా చేసింది మన పోరాటమే మన ఆ నినాదమే ఇప్పటికీ చౌలలో వినిపిస్తుంటాయి ఆ రోజు ఎవరి సిటీ చలో అసెంబ్లీ కార్యక్రమం జలియన్ వాళ్ళ భాగంగా ఆ రోజు అభివర్ణించిన ప్రపంచ దేశాలు కావచ్చు భారతదేశంలో కావచ్చు స్వతంత్ర పోరాటంలో జలియన్ వాళ్ళ బాబుతో సమానంగా దాన్ని అభివర్ణించారు నిజంగా నా గర్వంగా ఉంటుంది ఆ చలో అసెంబ్లీలో నేను కూడా పాల్గొన్నాను నేను కూడా ముందు ఉన్నాను ఆ రోజు దెబ్బలు తినేదాన్ని పన్నెండు జీవితాన్ని అది గుర్తుంటుంది అనేది ప్రతిరోజు నేను అది గుర్తు చేసుకుంటాను అట్లాగే రెండు వేల సంవత్సరాలు జరిగిన తర్వాత రెండు వేల ఒకటి రెండు వేల ఎన్నికలోనూ రెండు వేల ఒకటిలోనూ ఖానాపురం పంచాయతీ ఎన్నికలు వచ్చాయి బాల్పూర్తి వచ్చింది మనకి బాలుమూర్తి రాగానే రెండోసారి సర్పంచ్గా గారిని పోటీ చేసి గెలుస్తాము మనము అనేది చాలా కాన్ఫిడెన్స్ ప్రజల్లో కానీ ఎలక్ట్రిసిటీ ఉద్యమానికి సింబాలిక్గా మనకు బాలుమూర్తి వచ్చింది అని చెప్పి రెండోసారి చాలా పెద్ద మెజారిటీ కానాపురం ఏరీలో మిడిల్ క్లాస్ ప్రజలు మనకి ఇచ్చారు అంటే అవతల రెండు పార్టీలకు కలిపి మనకి సిపిఎం పార్టీ అభ్యర్థిగా అంత మెజారిటీ ఇచ్చారంటే అది కూడా ఎలక్ట్రిసిటీ ఉద్యమం ఫలితమే ఆ రకంగా ఎలక్షి ఉద్యమం అనడ జరిగింది ఇక్కడ గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎలక్షన్ రేటు జరగదు ఇప్పుడు తగ్గిందన్నా కూడా అది అట్లాగే అనుకోండి కానీ ఈ రోజుకి వచ్చేసరికి రామకృష్ణ జీవితం కావచ్చు రామకృష్ణ కుటుంబం కూడా కావచ్చు ఒక బిడ్డ అమరుడు కూడా మనం ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటాం ఆ ఇంటి నుంచి ఈ రోజు కూడా గోల్డ్ టైమలో కావచ్చు ప్రతి బిడ్డ పార్టీ సభ్యుడిగానే ఉన్నాడు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు ఆ త్యాగాన్ని ఆ కుటుంబ నేపథ్యాన్ని రామకృష్ణ వీరత్వాన్ని ఇవన్నీ కూడా మనం కొనసాగించాల్సిన బాధ్యత బీజేపీ ఇంత ముందుకు వస్తున్న తరుణంలో బీజేపీ నిలవరించాలంటే ఖచ్చితంగా మనం అవగాహన చెప్పడమే కాదు రాబోయే తరం అందరూ అందరం కూడా ఆగిపోయే వాళ్ళం కావచ్చు రాబోయే తరం కావచ్చు అందరూ కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఏ పని వీలైతే ఆ పని చేయాల్సిన బాధ్యత ఆ రకంగా చేస్తేనే బీజేపీ పైన మనం కనీసం నిలవరించగలిగే రైతు చేస్తామని తెలియజేస్తే మరొకసారి

నీడన పెరిగి

జనం కోసం గాయపడ్డావు నెత్తూరో డియర్ర బట్ట జనం కోసం గాయపడ్డావు